విభిన్నమైన కథలను ఎంచుకుంటూ వరుస సినిమాలు చేసిన Tollywood యంగ్ హీరో శ్రీ విష్ణు గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. కంటెంట్ బేస్డ్ మూవీస్ చేస్తూ ఆయన తెలుగు ప్రేక్షకులందరినీ ఎంటర్టైన్ చేస్తూ వస్తున్నాడు. చాలా సినిమాలో ఫ్రెండ్ క్యారెక్టర్లలో సెకండ్ హీరోగా నటించిన శ్రీ విష్ణు ఇటీవల వరుస సినిమాలు చేస్తూ హీరోగా గుర్తింపు తెచ్చుకున్నారు. ప్రస్తుతం శ్రీ విష్ణు SV17 working టైటిల్తో ఓ మూవీ చేస్తున్నాడు. ఈ సినిమాకు సంబంధించి టైటిల్ని, టీజర్ని మేకర్ శ్రీ విష్ణు బర్త్డే సందర్భంగా రిలీజ్ చేశారు.
శ్రీ విష్ణు కెరీర్లో 17వ చిత్రంగా మృత్యుంజయ రూపొందుతోంది. హుస్సేన్ షా కిరణ్ దర్శకత్వంలో రానున్న ఈ మూవీలో రెబ్బా మోనికా జాన్ హీరోయిన్ గా నటించింది. కీరవాణి కొడుకు కాలభైరవ ఈ మూవీకి మ్యూజిక్ అందిస్తున్నాడు. కాగా ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్ గా వస్తున్న ఈ మూవీలో శ్రీ విష్ణు డిటెక్టివ్ గా కనిపించనున్నట్లు సమాచారం. ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాలో శ్రీ విష్ణు మేకోవర్ చాలా కొత్తగా, ఇంట్రెస్టింగ్ గా ఉండనుంది. అయితే శ్రీ విష్ణు పుట్టినరోజు సందర్భంగా SV17 టైటిల్తో పాటు టైటిల్ టీజర్ను రిలీజ్ చేశారు మేకర్స్. ఈ మేరకు ఈ మూవీకి మృత్యుంజయ అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్లు వెల్లడించారు. మృత్యుంజయ టీజర్ గేమ్ ఓవర్ జై అనే డైలాగ్తో స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇందులో నటించిన పాత్రలన్నింటినీ చూపించారు. మృత్యుంజయ మూవీ టీజర్తోనే ఆకట్టుకోవడంతో సినిమాపై భారీ హోప్స్ పెరిగాయి. ఇక ఈ మూవీలో శ్రీ విష్ణు మేకోవర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. దాంతో సినిమాపై మరిన్ని అంచనాలు పెరిగాయి. మృత్యుంజయ మూవీ రిలీజ్ డేట్ త్వరలోనే ప్రకటించబోతున్నట్లు తెలుస్తోంది. తక్కువ బడ్జెట్తో సినిమాలు చేస్తూ భారీ హిట్ కొడుతున్న శ్రీ విష్ణు ఈ సినిమాతో కూడా హిట్ కొడతారని టీజర్ చూస్తేనే అర్థమవుతోంది.